ప్రజల సమస్యలను తెలుసుకుని తక్షణమే పరిశీలించి పరిష్కరిస్తూ ప్రజల మన్ననలను అందుకుంటున్నారు మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్దకు గురువారం వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు ఎమ్మెల్యే ఆళ్ల నానికి విజ్ఞాపన పత్రాలు అందజేశారు. ఒక్కొక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వినతి పత్రాలను పరిశీలించి సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి కారుమూరు సునీల్, ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivasarao, Nukapayya Sudheer Babu, A P medical board director doctor Dirsala Varaprasad, A M C chairman Nerusu Chiranjeevulu, Vaikapa నాయకులు బండారు కిరణ్ కుమార్, పలువురు కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
సరే సరే, నీకు ఈ పని అయినప్పుడు నేర్చుకుంటా కదా. చిత్రం
సెక్రటరీ గారికి
నువ్వు పనులు చెప్పేటప్పుడు బాగానే చెప్తున్నావుగా.
జూనియర్ విభాగం పాత ఉంది కానీ ఫిలప్ అయిపోయినట్టు పోస్ట్ ఇప్పుడు తొమ్మిది వందల అరవై ఇప్పుడు దీన్ని పెట్టి మాట్లాడతాం వెయ్యి రూపాయలు ఇస్తుంది.
సరే పెట్టా సరే మాట్లాడు కృష్ణమూర్తి సార్, ప్రయత్నం చేయమను. మీ ఇద్దరు ఒకటే
వస్తాను.
సరే చేసి బాగున్నా అన్న ఏంటి అది అయిపోద్ది ఇదే
చేస్తారు.
చూస్తాడు జాగ్రత్త.
మాట ఇప్పుడే మాట్లాడాను.
ఇది అయిపోద్ది కదా, అయిపోద్ది కదా, బాగున్నావు కదా. ఆల్రెడీ షెడ్యూల్ ఇది ఒకసారి ఆర్టీఓతో మాట్లాడు, ఆర్టీఓతో మాట్లాడు.
గురువు గారిని కలవడానికి మాకేముంది?